ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ఓటు బ్యాంకు పెరిగిందని కర్నూలు కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాంపులయ్య యాదవ్ అన్నారు. కర్నూలు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి డెబ్బై వేల ఓట్లను సొంతం చేసుకున్నానని ఆయన తెలిపారు. ఇతర పార్టీల మాదిరి ఒక్క రూపాయి కూడా ఎవరికి పంచలేదని ఆయన అన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఖచ్చితంగా జిల్లాలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి అత్యధిక స్థానాలు గెలిపించుకునేందుకు కృషి చేస్తానని ఆయన తెలిపారు. రాష్ట్రంలో గెలిచిన తెలుగుదేశం పార్టీ ప్రజలకు మంచి సేవ చేయాలని, కర్నూలు పార్లమెంట్లో ఉన్న సాగునీటి ప్రాజెక్టులను పూర్తి చేసే దిశలో ముందుకు వెళ్లాలని, సంక్షేమ కార్యక్రమాలు కూడా అమలు చేయాలని ఆయన కోరారు.
చేసావు. మీ సజెషన్స్ ఏమైనా ఉంటే మాకు మేమేమైనా మార్చుకునేటువంటి ప్లాన్ ఉంది అపోజిషన్లో. ఒక మాట మీ అందరికీ అడుగుతాను, అర్థంగా వ్యతిరేకత ఉంది, వైఎస్ఆర్సీపీ మీద వ్యతిరేకత ఉంది. కానీ
ఎంప్లాయీస్ కానీ స్టేట్లో ఎంప్లాయీస్ కానీ ఏది ఉన్నా కానీ మంచిగా మేము తోడ్పాటు చేస్తాము, తోడ్పాటు ఉండి అన్ని విధాలు చేస్తాము. అలాగే నాకు పోస్టల్ బ్యాలెట్లో పదిహేను వందల ఒక ఓటు వచ్చినందుకు ఎంప్లాయీస్ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే కృతజ్ఞతలు కూడా తెలుపుకుంటున్నాను.
పద్నాలుగు వందల ఓట్లు.
సారీ, పదిహేను వందల ఒకటి కాదు, పద్నాలుగు వందల ఒకటి ఓటు ఓటు వచ్చినందుకు వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అన్ని విధాల ప్రజలకు ముందుండి కష్టం వచ్చినా నష్టం వచ్చినా మాకు మా పార్టీ ముందరుండి ప్రజల ప్రజల పక్షాన అన్ని విధాలుగా మేము సపోర్ట్ చేస్తామని చెప్పేసి ఈ మీడియా సముఖంగా కర్నూలు పార్లమెంటు కానీ అలాగే ఆంధ్రప్రదేశ్ ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలకు కానీ అందరికీ సపోర్ట్గా ఉంటామని చెప్పేసి ఈ కర్నూలు పార్లమెంటు ఎంపీ అభ్యర్థిగా నేను హామీ ఇస్తున్నాను. ఎల్ల వేళలా మా కుటుంబం కానీ, లక్కిటి కుటుంబం కానీ, అలాగే మా మిత్రులు కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ లీడర్లు కానీ అందరము కలిసికట్టుగా పనిచేసి రెండు వేల ఇరవై తొమ్మిదిలో కర్నూలులో గెలిచేదానికి నూటికి నూరు పాళ్ళు ప్రయత్నం చేసి గెలిచి చూపిస్తామని చెప్పేసి ఈ మీడియా తరఫున ప్రజలకు కాంగ్రెస్ కార్యకర్త పెట్టడానికి కారణం మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల రిజల్ట్ను బట్టి మా రాహుల్ గాంధీ గారు జోడో యాత్ర, భారత్ జోడో యాత్ర విజయవంతంగా చేసినందుకు భారతదేశంలో ఇండియా కూటమికి రెండు వందల ముప్పై నాలుగు సీట్లు రావడం జరిగినది. అంచులో, మెజార్టీ అంచులో ఇండియా కూటమి ఉన్నది. ఇంకా కొంచెం కష్టపడి కొన్ని సీట్లు వచ్చింటే గిన రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యి మన ఆంధ్ర రాష్ట్రానికి ఎంతో మేలు జరిగేది. తర్వాత రెండు ప్రాజెక్టులను పూర్తి చేయాలని చెప్పేసి మేము చంద్రబాబు నాయుడు గారికి విన్నవించుకుంటున్నాము. మేము కూడా రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశంలో జాయిన్ కావడానికి కారణము నేను కానీ జే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి కానీ ఇద్దరము ఈ రెండు ప్రాజెక్టులు గుండ్రేవుల, వేదవతి ప్రాజెక్టులు పూర్తి చేస్తారని మాకు మాట ఇచ్చినందుకే మేము ఆ రోజు తెలుగుదేశం పట్ల చేయడం జరిగినది. తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చి అది పూర్తి చేయలేకపోయింది. అది ఇప్పుడు మీకు అవకాశం వచ్చింది చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో పబ్లిక్ మీటింగ్లో మీరు మాట ఇచ్చారు మాకు. ఇప్పుడు అవి పూర్తి చేయాలని చెప్పేసి మిమ్మల్ని కోరుకుంటున్నాము. అలాగే మాకు ఇండియా కూటమికి ఇరవై నాలుగు సీట్లు తక్కువ ఉన్నాయి. మీరు గాన ఇండియా కూటమికి సపోర్ట్ చేస్తే మొట్టమొదటిసారి సంతకము మా రాహుల్ గాంధీ గారు ప్రత్యేక హోదా గురించి సంతకం పెడతామన్నారు. దయచేసి ఆలోచన చేయండి, రాష్ట్రం బాగుపడుతుంది ప్రత్యేక హోదా వస్తే. అలాగే మన ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టు కూడా పూర్తవుతుంది. లేదా ఒకవేళ మీరు ఇండియా కూటమికి సపోర్ట్ చేయకుంటే మీరు మోడీ గారిని గట్టిగా పట్టుకొని ఎన్డీఏ కూటమిలో ఉన్నారు కాబట్టి పట్టుదలతో ప్రత్యేక హోదా సాధించాలని చెప్పి కోరుకుంటున్నాము. ఆ కోరుకుంటేనే, ఆ ప్రత్యేక హోదా వస్తేనే ఆంధ్ర ప్రజలు కానీ, యువత కానీ, ఉద్యోగరీత్యా కానీ అన్ని విధాల రాష్ట్రం బాగుపడుతుందని చెప్పి మేము కోరుకుంటున్నాము. దయచేసి చంద్రబాబు నాయుడు గారికి విన్నవించుకునేది, అలాగే మంచి వ్యక్తి అయిన పవన్ కళ్యాణ్ గారు కూడా మేము విన్నవించుకుంటున్నాము. మీరు ముక్కసూటిగా పోయేవారు, ప్రజల కోసం సేవ చేసేవారు. ఏదైనా తెలుగుదేశం వాళ్ళు అటు ఇటు ఉంటే మీరు వాళ్ళని సక్రమంగా చేసి ప్రజలను ఇబ్బందులు పెట్టకుండా, కక్ష సాధింపు లేకుండా మంచి న్యాయ న్యాయ పరిపాలన అందిస్తారని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారికి మా కాంగ్రెస్ పార్టీ తరఫున, ఆంధ్రప్రదేశ్ ప్రజల తరఫున మేము విన్నవించుకుంటున్నాము. పవన్ కళ్యాణ్ గారు.